యూనివర్సిటీ నుంచి ఎస్ఎఫ్ఐ నాయకులను వెంటనే బహిష్కరించాలంటూ నెల్లూరు గాంధీబొమ్మ సెంటర్లో ఏబీవీపీ శ్రేణులు మెరుపు ధర్నా చేపట్టారు. విద్యార్థుల మధ్య మత విద్వేషాలను ఎస్ఎఫ్ఐ రెచ్చగొడుతోందంటూ ఏబీవీపీ ఆరోపించింది. బ్యానర్లతో ప్రదర్శన చేపట్టి ఎస్ఎఫ్ఐకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నిరసన వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టిన ఏబీవీపీ శ్రేణుల చర్యలను పోలీసులు అడ్డుకున్నారు. ఆందోళన విరమించి వెళ్లాలని కోరగా వారు నిరాకరించారు. అలాగే ఎస్ఎఫ్ఐ వైఖరిని నిరసిస్తూ దిష్టిబొమ్మ దహనానికి యత్నించడంతో పోలీసులు వారిని అడ్డుకుని బలవంతంగా అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేయడంతో వారు రోడ్డుపై బైఠాయించారు. దాంతో పోలీసులు వారిని బలవంతంగా పంపించే ప్రయత్నం చేశారు. దాంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర తోపులాట జరిగింది. ఉద్రిక్తత నెలకొనింది. ఈ సందర్భంగా పోలీసులకు వ్యతిరేకంగా వారు నినాదాలు చేశారు. వర్సిటీల్లో విద్వేషాలను రెచ్చగొడుతున్న వారిని తరిమివేయాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం నాయకులు మీడియాతో మాట్లాడారు.
నశించాలి, నశించాలి పోలీసుల మొండి వైఖరి. నశించాలి, నశించాలి పోలీసుల మొండి వైఖరి. డౌన్ డౌన్ పోలీసుల మొండి వైఖరి. డౌన్ డౌన్ పోలీసుల మొండి వైఖరి. నశించాలి, నశించాలి పోలీసుల మొండి వైఖరి.
మీరు వందే మాతరం పడుతున్నారు, మీరు భారత్ మాతాకి జై చెప్తున్నారు. ఈ భారతదేశంలో ఉంది, ఈ భారతదేశం తిండి తింటూ, ఈ భారతదేశం గాలి పిలుస్తూ, ఈ భారత్ మాతాకి జై చెప్పకూడదని చెప్పిన ఈ ఎస్ఎఫ్ఐ కమ్యూనిస్ట్ వాళ్ళని తరిమి కొట్టాలని ఏబీవీపీ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. మన ఆర్ఎస్ఎస్ ఏం చేస్తుందని అడుగుతుంది, ఆర్ఎస్ఎస్ ఏంటని అడుగుతుంది. మీకు మీ చరిత్ర సరిగ్గా తెలియదు. ఆర్ఎస్ఎస్ చరిత్ర అడిగేదాన్ని మీకు ఎవరు హక్కు ఇచ్చారు? ఆర్ఎస్ఎస్ ఏందో మీకు తెలుసా? ఆర్ఎస్ఎస్ మా రక్త రక్తంలో ఆర్ఎస్ఎస్ చరిత్ర ఉంది. మీరేం చేస్తారో మీకు తెలుసా? అక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో కల్చరల్ ప్రోగ్రామ్ అని పేరుతో అమ్మాయిలతో అశ్లీల డాన్సులు వేస్తూ అక్కడ ఎవరైతే ఆ కార్యకర్త, ఎవరైతే ఆర్ఎస్ఎస్ గాంధీ అని చెప్పిన కార్యకర్త అక్కడ ఉండి మందు తాగుతూ, అక్కడ సిగరెట్ తాగుతూ, అదే మీద నేర్పించేది విద్యార్థులకు? అదేనా మీరు కార్యకర్తలు? ఇలాంటి కార్యకర్తలను, ఇలాంటి ఎస్ఎఫ్ఐ కమ్యూనిస్టు దొంగలను తరిమి కొట్టాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. కేంద్రం మరియు రాష్ట్రంలో ఉండే గవర్నమెంట్ ఇలాంటి కమ్యూనిస్టు దొంగల్ని, ఈ కుక్కల్ని తరిమి కొట్టాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. వీళ్ళు ఈ చర్యలు తీసుకోకపోతే ఏబీవీపీ ఎక్కడికైనా ఎలాంటి పోరాటాలైనా చేస్తుందని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు